Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ఒక చిన్న స్టోరీ చెప్తానండి. స్టోరీ కదా అని చెప్పి స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి వీడియో. అనగనగా ఒక ఊర్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. ఇద్దరు గాఢంగా లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు. హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. చాలా బాగా చూసుకుంటున్నాడు హస్బెండ్. అయితే ఒక రోజు వెళ్ళి, అమ్మ అమ్మ మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు తెలుసా, చాలా ప్రేమగా చూసుకుంటున్నాడు అంటే అమ్మ కూడా చాలా గర్వపడుతుంది. అవునా, చాలా మంచిదమ్మా, చాలా పోనీలే, నువ్వు పెళ్లి చేసుకున్నా కూడా మంచి హస్బెండ్ దొరికాడు, నా అల్లుడు బంగారం అంటది. ఆవిడకి కొడుకుంటాడు. ఆ కొడుకు కూడా లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇక్కడ అల్లుడు ఎంత బాగా అయితే కూతుర్ని చూసుకుంటున్నాడో ఆ కొడుకు కూడా ఆ కోడల్ని ఎంత బాగానే చూసుకుంటాడు అనమాట. అయితే చుట్టుపక్కల మాట్లాడుకునేటప్పుడు వచ్చేసి, చూడు మా అల్లుడు చాలా బంగారం, చాలా బాగా మా అమ్మాయిని చూసుకుంటాడు, మా కొడుకు మాత్రం కోడలు వచ్చిన తర్వాత నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు, తల్లిదండ్రులను వదిలేశాడు మా కొడుకు పూర్తిగా అంటారు. అక్కడ ఏం జరుగుతుంది? కుటుంబ వ్యవస్థ ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇక్కడికి వచ్చేసరికి కూతురు, అక్కడ వచ్చేసరికి కోడలు. ఏంటి వ్యత్యాసం? మీ కూతురు ఒక ఇంటికి వెళ్ళింది, కోడలు కూడా మీ ఇంటికి వచ్చింది. కూతుర్ని మీరు ఎంత బాగా చూసుకుంటున్నారో నా అల్లుడు బంగారం అంటున్నారో, అక్కడ కోడల్ని కూడా నా కోడలు బంగారం అనే అనాలి. ఎందుకంటే అన్ని ఆశలు వదిలి భర్తతో కాపురం చేయడానికి ఎన్నో ఆశలతో వస్తది ఆ అమ్మాయి. ఇటు మీ కూతురు కూడా అంతే ఆశలతో వేరే వేరే ఇంటికి వెళ్తది. రోజు కొడుక్కి చెప్పి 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 ఏదో ఒక రోజు సబ్ కాన్షియస్ మైండ్ ఒక నెగిటివ్ లోకి వెళ్ళిపోతుంది కదా. ఆహా, నేను అంత బాగా చూసేసుకుంటున్నానా అంటే నన్ను ఒక బానిసలా చేసేస్తుందా నా భార్య అని చెప్పి రోజు గొడవలు స్టార్ట్ చేస్తాడు కొడుకు. ఇక్కడ మాత్రం మీ కూతురు చక్కగా అల్లుడితో హ్యాపీగా సేవలు చేయించుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంది. కోడలు వచ్చేసి చాలా బాధలు అనుభవిస్తుంది. అది మీకు మంచిదా చెప్పండి? ఇలాంటి జరుగుతూ చాలా మంది భార్య భర్తలు విడిపోతున్నారు ఈ రోజుల్లో. చాలా మంది పెళ్లిళ్ళు ఈ రోజుల్లో నరకంగా మారుతున్నాయి. డివోర్స్ కి అప్లై చేసేస్తున్నారు. పెళ్ళయ్యి ఒక 1 వీక్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది, 1 ఇయర్ అవుతుంది. చాలా మంది ఇలా వస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. అగ్నిసాక్షిగా తాళి కట్టి జీవితాంతం తోడుంటానని చెప్పి తొందర తొందరగా విడిపోతున్నారు. అంటే భార్య తప్పయ్యని ఉండొచ్చు, భర్త తప్పయ్యి ఉండొచ్చు, ఇంట్లో తల్లిదండ్రులు మెయిన్. ఇది నేను చెప్తుంది ఏంటంటే అత్త కోడళ్ళు ఇద్దరు ఎప్పుడైతే సమానంగా నా కోడలు నా అత్త, అత్తని అమ్మలాగా కోడల్ని కూతురులాగా చూసుకున్న రోజునే ఈ రోజు కుటుంబ వ్యవస్థ చాలా బాగుంటది, చాలా హ్యాపీగా ఉంటది. ఇలాంటి ఇష్యూస్ ఏమైనా మీ కుటుంబంలో ఉంటే కొత్తగా పెళ్లి అయిన వాళ్ళకైతే మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇస్తాము. పెళ్లి చేసుకొని డివోర్స్ అప్లై చేసేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మా దగ్గరికి రండి, చక్కటి సొల్యూషన్ మీకు ఇస్తాము. కపుల్ కౌన్సిలింగ్ ఉంటుంది. హోప్తో రండి, సక్సెస్ వెళ్ళండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి అవేర్నెస్ కల్పించండి. Thank you.